ఈ కాదు, అల్లూరి సీతారామరాజు చెప్పి రావాలి. మనకి అబీబ్ సెంటర్ ఉంది, ఉంది, కృష్ణ ఉంది, వినాయక జంక్షన్ ఉంది, ఎర్రబొడ్డుపల్లి జంక్షన్ ఉంది. కొత్తగా అల్లూరి సీతారామరాజు జంక్షన్ చేస్తున్నాం కాబట్టి మన కార్యక్రమాలు భాగస్వాములు పిల్లలందరినీ కూడా సీతారామరాజు గారు చరిత్రని చదవాలి. అంత కాకపోయినా దాంట్లో శాతం మనం అలవర్చుకోవాలని చెప్పి ఇప్పుడు మళ్ళీ మనం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామ మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని మన నర్సీపట్నం ఏరియాలో ఉన్నటువంటి, అలాగే అనకాపల్లి ఏరియాలో ఉన్నటువంటి ఇక్కడ అల్లూరి సీతారామ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. అందుకు రావడం చాలా సంతోషం. అందుకే ప్రాంతానికి విప్లవ జ్యోతి సీతారామరాజు గారి పేరు మనకు కాదు, రాబోయే తరం వారికి గారి అంచేది ఇక్కడ ఏర్పాటు చేసాం నర్సీపట్నం ఎంట్రన్స్ లో. నేను ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపు అందరూ కూడా దయించి కోరుతున్నానండి, ఈ సెంటర్ని శుభ్రంగా ఉంచండి. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పవిత్రమైన ప్రదేశం భావించాలి. అంతేకాని సాయంత్రం గంజాయి తాగడం, మందు తాగడం ఇక్కడ అర్థమైందా చెప్పింది? అంటే పవిత్ర చూడండి, శుభ్రంగా ఉంటుంది. ఈ షాపు వాళ్ళందరూ కూడా జాగ్రత్త చూసుకుంటే ఇది ఒక మంచి సెంటర్గా డెవలప్ చేస్తాం. ఇక్కడ మన ఫౌంటైన్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
అందరూ మీ కష్టం తెలియజేయాలి. ఫౌంటైన్ కి చెప్పి అనౌన్స్ చేశారు.
ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత వెనకాతల జాతీయ జెండా 50 అడుగుల ఎత్తున జాతీయ ఏర్పాటు చేస్తున్నాం.
ఫ్లాగ్లు ఎగరేయాలి.
ఇంకా వెనకాతల 50 అడుగుల ఎత్తున మన జాతీయ జెండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. పవిత్ర స్థలంగా భావించాలి మీ అందరూ కూడా. ఉంచాలి.
ఎంపీ గారు, టూరిజం మంత్రి గారు వచ్చారు. అలాగే మన ఎక్సైజ్ మంత్రి గారు రవీంద్ర గారు వచ్చారు. మన పక్కనే విజయనగరం ఎంపీ గారు అప్పలనాయుడు గారు కూడా వచ్చారు. కలెక్టర్ గారు వచ్చారు. మన ఎస్పీ గారు కూడా వచ్చారు. అందరూ వచ్చారు. క్షత్రియ సోదరులు అందరూ వచ్చారు. మీ అందరి సమక్షంలో నేను ఈవేళ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాను. అదేంటంటే ఈ సెంటర్ పేరు ఇంకా అల్లూరి సీతారామరాజు సెంటర్.
అందరూ కరతాళధ్వనులు తెలియజేయాలండి. చిన్న కరెక్షన్ సార్, పార్లమెంటు సభ్యులు కలిసి అప్పలనాయుడు పదాలు ఇందాక చదవలేకపోయింది, ఏమనుకోకండి సార్.
మధ్యలో మాట్లాడదామా?
జోహార్ ఆదివాసీల ఆత్మగౌరవ ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు గారికి.
ఈ 128వ అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా రాష్ట్ర పండుగగా గుర్తించి ఈ వేడుకలు ఈ కృష్ణదేవిపేటలో.
సరే చూడండి సార్.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ విప్లవ అల్లూరి సీతారాం.
జోహార్ మన్య విప్లవయోధ అల్లూరి సీతారామరాజు గారికి. జోహార్ ఆదివాసీ ప్రజల ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు గారికి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారికి. ప్రకటించాలి అల్లూరి సీతారామరాజు గారు భారత
చేస్తుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఇంత అనుభూతి పొందడం అనేది కూడా చాలా ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా వారి కోసం తెలియాలి. మనం అల్లూరి సీతారామరాజు గారిని చూసి స్ఫూర్తిని పొంది చరిత్ర తెలుసుకొని మనం స్ఫూర్తిని పొందితే వారిని ప్రత్యక్షంగా చూసి గర్వంగా చెప్తున్న విషయం. ఎందుకంటే విప్లవకారుడికి ఎంత అభిమానం మనం చూస్తున్నాం. పదవి ఉన్నా లేకపోయినా ఏ పరిస్థితి అయినా వచ్చి ఇక్కడ చూసుకుని వెళ్ళే సందర్భాలు వచ్చిందంటే ఆ మనసులో ఉంటే తప్ప జరగదు. మేము నర్సీపట్నం నుంచి నేను మీ ఎంపీ గారు సీఎం రమేష్ గారు ముగ్గురు కలిసి వస్తుంటే కారులో వారు చెప్తున్నారు, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండేది, ఇక్కడ ముందు అటాక్ చేశారు ఆ బాణంతో చెప్పేసి ఆ చరిత్ర చెప్పుకుంటూ ముందు క్యాన్వేలో పాటలు పెట్టుకుంటూ వస్తుంటే ఆ స్ఫూర్తిని రగిలించే విధంగా మనందరికీ ఈరోజు స్ఫూర్తిని అయ్యారు గౌరవ స్పీకర్ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భావితర సంపద ఇది, దేశ సంపద, వారి ఆశయాలు, వారు అడుగులు. అందుకే ఖచ్చితంగా మనం అందరం కూడా దీనిని పాటించాలి. భావితరాలు తెలియాలంటే ఇప్పుడే మేము శిలాఫలకల పైన కొన్ని వారితో ఎవరైతే అల్లూరి సీతారామరాజు గారితో ఉండి వెంటుండి వారికి అండగా ఉండి పోరాటంలో పాల్గొన్నారో వాళ్ళందరి పేర్లు రాశారంటే అది చరిత్ర. ఆ చరిత్ర ఎప్పుడు కూడా మనం తెలుసుకోవాలి. దాన్ని స్ఫూర్తిగా
మంచి హిస్టరీ ఉన్న ఒక మనిషిని మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే యంగ్స్టర్స్ అందరికీ ఎంత కష్టపడి ఈ ఫ్రీడమ్ వచ్చింది అనేది తెలియాలి అంటే ఇలాంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చేసిన ప్రిన్సిపల్స్, వాళ్ళు పడిన దారిలో, వాళ్ళు వెళ్ళిన దారిలో మనం కూడా నడవాలి. ఆయన బ్రిటిషర్స్ తో పోరాడి మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇలాంటి ఎనిమిలు బయట నుంచి రావడం లేదు, అందరూ మన మధ్యలో వచ్చినాయి. మనం చూసేది, మనం చేసేది, మనం తినేది, అది అన్నిట్లో మన పిల్లలు ఎలాంటి చేసుకుంటున్నారు. దయచేసి పేరెంట్స్ మీరు అందరూ కొద్దిగా దృష్టి పెట్టండి. అంటే సమాజం కొద్ది కొద్దిగా డిగ్రేడ్ అయిపోతుంది, చాలా మందికి కూడా తెలుసు. Please pay attention to those. దానికే ముఖ్యమంత్రి గారు ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ఇది అవకాశం కాబట్టి మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నా. P4 policy అని ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో మన ఊర్లోనే మన పక్కన ఉన్న వాళ్ళే కష్టపడతారు. అది ఫైనాన్షియల్ గా ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో ఒక మనిషి లేకుండా.
అభివృద్ధి చేసేది ఉందని స్పీకర్ గారు చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పినట్లు 30 లక్షలు ఎంపీ గ్రాంట్లో నుంచి, నా సొంత ఎంపీ గ్రాంట్లో నుంచి 30 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆయన చెప్పిన ఈ కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ రోజే లెటర్ రాసి ఇచ్చేసి 30 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఏదైతే స్పీకర్ గారు చెప్పిన పనులు 30 లక్షలతో సరిపోదు. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక పర్మనెంట్ డయాస్ ఇదంతా కూడా ఒక మంచి షెడ్డు నిర్మాణించే కార్యక్రమం కూడా చేయాలి. కలెక్టర్ గారు ఎంత అవుతుందో, ఏమేమి కార్యక్రమాలు చేయాలో ఎస్టిమేట్ చేయండి. నాకు తెలిసిన స్నేహితులు మంచి మంచి పొజిషన్లో రాజులు ముఖ్యంగా వాళ్ళంతా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, మన తెలుగు వారే. వారందరితో మాట్లాడి ఒక్కొక్కరితో ఒక్కొక్క కార్యక్రమం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి, ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు అంత చిన్న వయసులో ఇక్కడ ఉండే వారి హక్కుల కోసం పోరాడి వారికి న్యాయం జరగాలని చేసి అంత చిన్న వయసులో మన కోసం ఆయన మరణించారు. కాబట్టి వారి కోసం ఎంత చేసినా కూడా తక్కువే. కాబట్టి ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ మంచి పొజిషన్లో ఉండే రాజుల దగ్గర వారి గుర్తుండే విధంగా ఇక్కడ స్పీకర్ గారు కోరుకునే ఏదైతే ఇవన్నీ చేస్తే బాగుంటుంది అన్నారో ఎస్టిమేట్ చేయండి. ఈ 30 లక్షల రూపాయలు ఎంపీ గ్రాంట్ నుంచి ఇస్తాం. నెక్స్ట్ ఇయర్ ఏదైనా తక్కువ వస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కూడా ఎంపీ గ్రాంట్ నుంచి కూడా మనం పెట్టుకునేదానికి అవకాశం ఉంది. ఇది కాకుండా బయట వ్యాపారస్తుల దగ్గర కూడా మనం తీసుకొని చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే ఎంత చేసినా కానీ అల్లూరి సీతారామరాజు తక్కువే. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుర్తు పెట్టుకొని దీన్ని అఫీషియల్ గా డిక్లేర్ చేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ మన ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ముందు తరాలకి తీసుకెళ్లే అవకాశం ఉంటుందని ఒక జిల్లా మంత్రిగా నేను విన్నవించుకుంటున్నానండి. మీ అందరికీ కూడా ఒకసారి దీని మీద ఆలోచన చేయమని. అదేవిధంగా ఈ రోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఉన్నారు. ఇందాక ఎస్పీ గారు ఒక మాట చెప్పారు. నేను ఈ మాట యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా నేను చెప్పాలి, నా బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక, ఇంతవరకు ఉద్యోగాలు రాక కొంచెం ఇబ్బంది పడి చాలా మంది ఏమవుతున్నారంటే గాంజాకి నేను బానిసలు అవుతున్నారని చెప్పట్ల, గాంజాని సప్లై చేసే విషయంలో వాళ్ళు కీలక పాత్ర వహించి పాప ఎక్కువ ఇబ్బంది పడిపోయేది ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న గిరిజనుల ప్రాంతం ప్రజలే. ఎందుకంటే నేను సెంట్రల్ ప్రిజన్ విజిట్కి వెళ్ళినప్పుడు సుమారుగా 2000 మంది ఖైదీలు ఉంటే అందులో 1200 మంది ఓన్లీ గాంజా కేసుల్లో పట్టుబడి రిమాండ్ లో ఉన్న వాళ్ళు. అందులో కేటగరైజెస్ చేసుకుంటే సుమారుగా 22 సంవత్సరాల వయసు, అంటే 18 నుంచి 23 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర 600 మంది ఉన్నారంటే ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకంటే ఎవరో డబ్బుల గురించి ఎక్కడో ఒక కింగ్ పిన్ ఉంటాడు, వాడి డబ్బుల గురించి 10,000 గురించి 5,000 గురించి కూడా ఈరోజు జీవితాలు నాశనం చేసుకుని జైలులో మగ్గిపోయే పరిస్థితి. ఈ రోజు మనందరం రక్తం ఏమంటున్నామంటే అల్లూరి సీతారామరాజు గారి రక్తం అంటున్నాం. అటువంటి పనులు చేసేదానికి కానీ చేసే వాళ్ళకి కానీ మనం సింహస్వప్నంగా ఉండాలి తప్పించి అటువంటి కార్యక్రమాలకి వెళ్ళకూడదు. వెళ్ళే వాళ్ళని కూడా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ అందరి దయ వల్ల అటువైపు నుంచి వచ్చే ఏ గాంజానైనా ఇమీడియట్ గా మా స్టాఫ్ కూడా పట్టుకుని వాళ్ళందరికీ కూడా ఖైదు విధించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దీని మీద ముఖ్యంగా యువకులు చాలా అవేర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరిగా అయ్యన్న పాత్రుడు గారిని ఒక చిన్న విన్నపం కోరుకుంటున్నా. సార్, ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశారు, మీ ఒక్క పేరే కాదు, మీరు అవకాశం ఇస్తే నా సొంత నిధుల నుంచి నేను ఏదైనా చేద్దాం అనుకుంటున్నా. అందుకే మీరు ఇందాక సోలార్ అడిగినప్పుడు నాకు అనిపించింది, వాళ్ళు సోలార్ ఫ్రీగా మరి ఏం వాడుకుంటారు. సోలార్ గురించి అయితే 5 లక్షలు నా సొంత నిధుల నుంచి ఈ స్మారకానికి నా వంతుగా నేను మీ అందరికీ అందజేస్తే అవకాశం నాకిమ్మని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన, ప్రత్యేకంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో నా స్వార్థం ఉందండి. అందుకే నేను సొంత నిధులు అని చెప్పేసి పర్టికులర్ గా పెట్టడానికి ఏంటంటే, రేపు పొద్దున్న ఎవరైనా అమ్మ అంతం ఇచ్చింది అంటారు. ఆ చిన్న స్వార్థం గురించి నేను మీకు అవకాశం కోరుకుంటున్నా, అవకాశం ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇక్కడున్న ముఖ్యంగా మా మహిళా సోదరీమణులకి, చిన్న బుడ్డి బుడ్డి పిల్లలకి, ఈ రోజు మా తారకి స్పెషల్ కంగ్రాట్స్ అమ్మా. ఏ రోజు పోలీసులు పొగిడిన పాపాన పోలే మా అయ్యన్న పాత్రుడు గారు. ఎప్పుడు చూడు పోలీసులు తిడతారు, పోలీసులు నన్ను పక్కన పెట్టుకొని, మా ఎస్పీ గారిని పక్కన పెట్టుకొని. మొన్న కూడా బతిమాల, సార్ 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 కొంచెం వీళ్ళని తీసుకోండి సార్, కొంచెం సెక్యూరిటీని తీసుకోండి సార్ బతిమాల. నాకు తెలిసి ఫస్ట్ టైం పోలీసుల్ని పొగిడినా నువ్వే పొగిడించుకున్నావు తారక్. కంగ్రాచులేషన్స్ అమ్మా. సార్, అబ్బాయి నా దగ్గర కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కోటవరట్లో పనిచేసేవాడు. చాలా అంటే బాగా చదువుకొని వచ్చిన వ్యక్తి. నేను అందుకే ఏం చెప్తున్నానంటే పోలీసుల్లో కూడా మంచోళ్ళు ఉన్నాం sir, please. Thank you so much sir. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై అల్లూరి, జై ఆంధ్రప్రదేశ్.
అల్లూరి సీతారామరాజు మ్యూజియం చూపించడానికి అని చెప్పి హాల్ కట్టాను అక్కడ. అది పైన స్లాబ్ అంత కారిపోతుంది. ఇప్పుడు ఆ స్లాబ్ తీసేసి మళ్ళీ కొత్త స్లాబ్ వేసి ఒక ప్రొజెక్టర్ పెట్టి అల్లూరి సీతారామరాజు పాటలు కానీ ఆ పిక్చర్స్ అన్ని కూడా వేయడానికి ఒక ఆడిటోరియం పెట్టాలి. ఆల్రెడీ గోడలు ఉన్నాయి, పైన స్లాబే మార్చాలి. రెండోది ఏంటంటే చదువుకున్న పిల్లలు 200 మంది 100 మంది అప్పుడప్పుడు ఇక్కడ వస్తున్నారు. ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయడానికి ఒక హాలు, హై స్కూల్లో ఉంటాయి కదా బల్లలాగా, ఆ బల్లలతో ఒక హాలు. అది ఆల్రెడీ మంచికి ఇబ్బంది పడతాం. జిల్లా పరిషత్ సీఈఓతో మాట్లాడాను. ఆ కిందన బ్రిడ్జి పక్కన బోరేసి అక్కడ మోటార్ వేసి పైకి నీరు తోడడానికి అతను డబ్బులు ఇస్తాడు. అతను ఎవరికైనా డబ్బులు కూడా ఇస్తారు. అక్కడ బోర్ వేస్తున్నాం. ఆ బోర్ నీరు కొండ మీద ట్యాంక్ వస్తుంది, నీరు సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే నా కోరిక ఏంటంటే వెనకాతల ముందు కాంపౌండ్ వాళ్ళు ఉంది, వెనకాల అప్పుడు డ్యూటీకి వస్తే నమస్కారం నమస్కారం పెడుతుంటారు అంతే. ఇతను ఏసీ పని ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలా అని చెప్పి నేర్పుతున్నాడు సార్. ఆశ్చర్యపోయాడు, పోలీసుల్లో కూడా ఎలా ఉంటారా అని. అంటే పోలీసులు అంటే నాకు ఎనిమీస్, నాకు పోలీసు అంటే నాకు విరోధులు. అయినా పోలీసులను పొగుడుతున్నాడంటే ఈ డూయింగ్ వెరీ గుడ్ వర్క్ అండి. అక్కడ నేర్పుతున్నాడు. ఇక్కడ ఈ షెడ్లు ఉన్నాయి కదా, షెడ్లు, ఆ షెడ్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన చదివిస్తున్నాడు. అక్కడ పిల్లల చేత స్పోర్ట్స్ గురించి పెడుతున్నాడు, స్పోర్ట్స్ నేర్పుతున్నాడు, కాంపిటీషన్ పెడుతున్నాడు, మెటీరియల్, బుక్స్ మెటీరియల్ అతనే ఇస్తున్నాడు. నిజంగా చూసి ఆశ్చర్యపోయింది సార్. ఇప్పుడు మొన్న కూడా వచ్చేవాడు నాకు అన్నారు, సార్ ఎలాగో పెడతాం కదా పిల్లల చేత కాంపిటీషన్ పెడదామని. అంటే ఆ పేరు మనిషిని చూపించాలంటే మిగతా ఎస్ఐలు కూడా అలా చేయమని అర్థం. చాలా బాగా చేశారండి. నేను మొన్న కూడా అన్నా సార్, చిన్న కాంపిటీషన్ పెడదాం సార్, గెలిచిన పిల్లలకి స్టేజ్ మీద పెద్దల చేత మేము చెప్తాం సార్ అన్నారు. ఓకే పెట్టాను, పెట్టేసి సార్ ఇప్పుడు పిల్లలకి మీరు మాట్లాడే ముందు మనందరి చేత మేము ఉంటే చెప్తాం సార్.